హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం అయితే పావు తక్కువ తొమ్మిది అవుతుందండి. వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను. నా మార్నింగ్ రొటీన్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. మార్నింగే పిల్లల్ని నిద్ర లేపడము, దాన్ని క్రికెట్కి పంపించడము, ఇంట్లో వంట పని అవి పూర్తి చేసుకుని షానుని మనుని స్కూల్కి పంపించేసి గిన్నెలు కూడా తోమేశానండి. మేము టిఫిన్లు కూడా చేసేసాము. ఇప్పుడైతే మాత్రం నేను సంతకి వెళ్తున్నాను. సో ఈ రోజు అయితే మాత్రము మోండా మార్కెట్కి వెళ్ళి వన్ వీక్కి సరిపడా కూరగాయలు అయితే తెచ్చుకుందాం అనుకుంటున్నాను. వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశానండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత వంట అవి చేయాలి, ఇక ఇల్లు ఒకసారి శుభ్రం చేసుకుని ఎడిటింగ్ పనులు అయితే చేయాలి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. ఫస్ట్ అయితే సంతకి మోండా మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసామండి. చాలా నెలల తర్వాత అయితే మోండా మార్కెట్ దగ్గరికి అయితే వచ్చామండి. ఈ మధ్యలో అస్తమాను మేము ఆన్లైన్లోనే కూరగాయలు ఆర్డర్ పెట్టేసుకోవడము, లేకపోతే దగ్గరలో ఉన్న సంతకు వెళ్ళి ఒక టూ త్రీ డేస్కి సరిపడా కూరగాయలు తెచ్చుకోవడం అలా అయితే చేస్తున్నాము. ఇంకా చాలా రోజులు అయిపోయింది అండ్ డైలీ రొటీన్ కూడా సేమ్ అయిపోతుంది కదా, సంతకి వెళ్ళి తెచ్చుకుందాము అనేసి ఇక్కడికైతే వచ్చామండి. సంత అయితే కలకలలాడిపోతుంది మ్యాంగోస్ తోటి, గ్రీన్ మ్యాంగోస్ అలాగే ముగ్గుపోయిన మ్యాంగోలతో భలే ఉంది సంత.
మామిడికాయలు అలాగే పప్పులో తీసుకుంటావా?
తీసుకో.
అయితే ఐదు తీసేసుకో.
ఎన్ని కావాలి?
యాభై
ఐదు అమ్మ
వంద రూపాయలకి ఎలా?
వద్దండి, ఇవి పప్పులోకి.
వద్దండి, పచ్చడి కాదు కదా, ఉత్తి పప్పులోకే.
జారే అమ్మా, షగమ్మ, ఓ కిరీటం వాళ్ళు.
ఫిఫ్టీకి ఫైవ్ ఇచ్చారా? పచ్చడి మామిడికాయలు యాభైకి నాలుగు మామిడికాయలు ఇస్తారన్నారండి. మేము ఐదు అయితే ఇచ్చుకున్నాము, పప్పులో వండుదామనేసి. ట్వంటీకి రాదా?
ఎన్ని ఎన్ని ఇంకా ఇరవై రూపాయలు కట్టు.
ట్వంటీ కొత్తిమీర
రెండు కూలీ కూలీ అంట.
కూలి ఏంటంటే అన్నానికి ఎంత?
ఇది ఒక్కటి ట్వంటీ
ఒకటి సరిపోతుంది.
ఇంకా
కరివేపాకు
ఇంకా కవర్ చేసి
అంతే.
కవర్ వద్దు.
Fifty rupees, twenty rupees ఇవ్వండి.
చింత చిగురు అలాగే.
అది ఎక్కువనే ఉంటుంది. ఆయన ఇప్పుడు ఇంకెందుకు మామిడికాయలు ఇచ్చుకున్నావు కదా, బోల్ రోజులు వచ్చేస్తాయి.
ఉమ్.
టమాటా కిలో ఇరవై అండి. ఈ టమాటాల దగ్గర నాకు మా ఆయనకి డిస్కషన్ జరుగుతుందనమాట. నువ్వు వీడియోలు తీయడానికి ఓ బెదిరిపోతూ ఉంటావు, నువ్వు ఇలా బెదిరిపోతూ ఉంటే నేను ఎక్కడ మాట్లాడను, నాకు ధైర్యమే ఇవ్వవు నువ్వు అనేసి ఇక్కడ మా ఆయనతో మాట్లాడుతున్నాను. నీకు ధైర్యం ఉంటే నీకు నువ్వే తీసుకో, నన్ను అడక్క అనేసి మా ఆయన అంటున్నారు. రేపు ట్రిప్కి వెళ్ళాక కూడా నువ్వు ఇలాగే చేస్తావు, నాకు ఏం సపోర్ట్ చేయవని నేను అంటున్నాను అనమాట. ఏంటి నిమ్మకాయలు ఎలాగండి?
నాలుగు
ఇరవైకి మూడు అంట.
నాలుగు ఇస్తారు ఇందాక నాలుగు.
చేసుకో. నిమ్మకాయలు ఇరవైకి నాలుగు. ఇక్కడ చూడు డాగ్ వచ్చిపోయింది.
ఉమ్.
ఉల్లిపాయలు ఎలాగండి? పిక్కలు కూడా కిలో ముప్పై అండి,
కిలో ఎంత దుంపలు?
ముప్పై అంట.
ముప్పయ్యా?
ఉల్లిపాయలు వంద రూపాయలకి మార్కెట్.
ముప్పై ఉందా దుంపలు? అంత రేటు ఉందా?
ఇది ముప్పై అంట.
ఐదు వందలకి అయితే ఉంది కదా, ఉందా ఐదు వందలకి అయితే?
ఉంది.
మార్చి.
క్యారెట్ ఎలాగండి కేజీ? ముప్పై. కేజీ ముప్పై అంట. క్యారెట్స్ అయితే చాలా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఒక కేజీ వేసుకున్నాను. మొన్నటి వరకు కేజీ అరవై రూపాయలు అలా ఉండేది. బట్ ఇప్పుడు క్యారెట్లు బాగా తగ్గాయండి, కేజీ ముప్పై రూపాయలకే వస్తున్నాయి. నేను క్యారెట్ కూర వండడం కన్నా ఎక్కువగా రాగా అయితే తింటారన్నమాట మా పిల్లలు. రోజుకి ఒకటి రెండు క్యారెట్లు అయినా ఉత్తుగా నవలేస్తారండి ఇస్తే ఇచ్చేయమంటేని. సో ఇంకా ఎన్నిసార్లు అయినా కూడా మా వారు కంటి డిలైట్లో పెడుతున్నారు, మూడు నాలుగు క్యారెట్లు వస్తున్నాయి, సరిపోవట్లేదు అనమాట వాళ్ళకి. సో అందుకే ఇంకా ఒక కేజీ క్యారెట్లు అయితే ఇచ్చేసుకున్నాను. చిలకడ దుంపలు కేజీ యాభై రూపాయలు నలభై రూపాయలు చెప్పారండి. ఒక కేజీ దుంపలు అయితే ఇచ్చుకుంటున్నాను. అయితే ఈ దుంపలు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయండి. మనకి సన్న సన్నటి దుంపలు అయితే బాగుంటుంది కదా పిల్లలకి ఉడకేసి ఒక్కొక్క దుంప ఇచ్చుకోవడానికి. సో ఏరుకుని చిన్న చిన్నగా ఉన్నటువంటి దుంపలు అయితే ఒక కేజీ వేసుకున్నానండి. తర్వాత ఇంకా అక్కడే పిల్లలు కీరా దోశ కూడా ఇష్టంగా తింటారన్నమాట. కీరా దోశ కూడా ఇచ్చుకుంటున్నాను. కీరా దోశ పావు కేజీ నలభై కేజీ నలభై రూపాయలు అనుకుంటండి. సో కేజీకి ఎన్ని వస్తాయి అని అడిగితే ఒక నాలుగు కాయల వరకు వస్తాయండి అన్నారు. అవి ఒక నాలుగు కాయలు అయితే ఇచ్చుకున్నాను. సో ఇంకా అవి ఇచ్చేసుకుని వాళ్ళకి కూడా డబ్బులు అయితే ఇచ్చేసాము. మా పిల్లలు ఏంటంటే జ్యూసులు ఇవి క్యారెట్లు ఇవి జ్యూసులు తాగడం కన్నా రాగా తినడానికి ఇష్టపడతారు. సో రాగా తింటేనే మంచిది కదండి, ఫైబర్ వస్తుంది. ఇంక ఈ పక్కనే బెండకాయలు ఇచ్చుకున్నామండి. కేజీ యాభై రూపాయలు బెండకాయలు, అవి ఒక కేజీ ఇచ్చుకున్నాను. పర్వాలేదు, కూరగాయలు మరీ బీభత్సమైన రేట్లు ఏమి లేవు, సమానంగా మంచిగానే ఉన్నాయి రేట్లు అయితేని. అమావాస్య టైంకి అలా వెళ్ళామనుకోండి అప్పుడు కూరగాయలు ఎక్కువ రేటు ఉంటాయన్నమాట. ఇవి దొండకాయలు అయితే కేజీ ముప్పై రూపాయలు నలభై రూపాయలు చెప్పారు. నాకు గుర్తుకు రావట్లేదండి బాబు, అంటే చాలా కొన్నాం కదా, తక్కువే ముప్పై అలాగనుకుంటా. ఈ యొక్క కేజీ దొండకాయలు అయితే ఇచ్చుకున్నాము. ఇక చివర్లో వచ్చేసేటప్పుడు ములక్కాయలు ఇచ్చుకున్నామండి. ఇరవైకి మూడు కా నాలుగు కాడలు ఇచ్చారు. ఈ యొక్క ఇరవై రూపాయలు అయితే ఇచ్చుకున్నాను. పులుసు పెడదాము మా వారికి ఇష్టము అనేసి ఇచ్చుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ నిండిపోయిందండి. ఇంకా బీరకాయలు బీట్రూట్లు ఇవన్నీ ఇచ్చుకుందాం అనుకున్నాను, కానీ అప్పటికే సంచి నిండిపోయింది అనమాట. ఇంకా వచ్చేసేటప్పుడు చెరుకు గడలు అయితే ఇచ్చుకున్నారండి. చెరుకు గడ ఒక్కొక్క గడ ఇరవై రూపాయలు, వందకి ఐదు గడలు అయితే తీసుకున్నాము. చెరుకు గడలు ఎక్కువగా తింటే పళ్ళు స్ట్రాంగ్ అవుతాయి కదా, అందుకనేసి మా వారైతే ఇచ్చుకున్నారు. నేనైతే అసలు వలవలేనండి, నా పళ్ళు అంత స్ట్రాంగ్ ఉండవు. మా వారు వలిసిస్తే నేను తింటాను అనమాట. ఇంకా వంద రూపాయలకి ఒక ఐదు గడలు అయితే తీసుకున్నాము. ఇంకా చివరిలో వచ్చేసేటప్పుడు మ్యాంగోస్ తీసుకుంటాను అనేసి మా వారు మళ్ళీ వెళ్ళారు. మ్యాంగోస్ కూడా తీసుకుని అయితే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము.
సంతకైతే వెళ్ళొచ్చేసామండి. మా వారైతే నన్ను ఇంటి దగ్గర దింపేసి ఆయన అటు నుంచి అటు ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. సంత నుంచి కూరగాయలు అయితే తీసుకొచ్చాను. వీటన్నిటిని సర్దాలి. వీటన్నిటిని సర్దడానికి ముందు ఫస్ట్ అయితే ఎడిటింగ్ చేయాలండి. టైం అయితే పది నిమిషాలు తక్కువ పది అయిపోతుంది. ఎడిటింగ్ పని కంప్లీట్ చేసేసిన తర్వాత అప్పుడు స్టవ్ మీద కూర పెట్టాలి. తర్వాత ఇవన్నీ సర్దుకోవాలి. మొత్తం ఇదంతా సర్దిన తర్వాత ఇల్లు మొత్తాన్ని ఒకసారి అయితే క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఎడిటింగ్ కంప్లీట్ చేసేసుకుంటానండి.
ఈ మధ్యలో మామిడికాయ సీజన్ కాదు కాబట్టి వండట్లేదు, కానీ మన సబ్స్క్రైబర్స్కి చాలామందికి తెలుసు మా వారికి మ్యాంగో పప్పు అంటే పప్పు మామిడికాయ అంటే చాలా ఇష్టమని మీలో చాలామందికి తెలుసే కదండి. ఇంకా రెగ్యులర్గా మా ఇంట్లో మీరు చూసే కూర పప్పు మామిడికాయే ఉంటుంది. మా వారికి అంత ఇష్టమండి పప్పు మ్యాంగో అంటేని. ఇంకా గోంగూర, ఒకవేళ మామిడికాయ లేదు అనుకోండి, పుల్లగా గోంగూర వేసి పల్చగా పప్పు వండేస్తే ఇంకా మా ఆయనకి చికెన్లు మటన్లు కూడా ఏం అవసరం లేదు, కడుపు నిండా తింటారు. పప్పు కూర అంత ఇష్టం అనమాట. మా అత్తయ్య గారు కూడా అసలు వారానికి నాలుగైదు సార్లైనా పప్పు వండేస్తారండి, అంత అలా తింటారు ఏంటో మరి. నేను పెళ్ళికి ముందు ఎప్పుడూ అసలు పప్పే తినేదాన్ని కాదండి. ఇక పెళ్ళయ్యాక నాకు కూడా ఒక ఫేవరెట్ కూర అయిపోయింది పప్పు. ఇంక ఇదిగోండి, నేను మ్యాంగో అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేస్తున్నాను. ఈ పప్పు నేను పొద్దునకి సాయంత్రానికి కూడా వండేస్తున్నానండి. కట్ చేసిన మ్యాంగో ముక్కల్ని డైరెక్ట్గా కందిపప్పుతో వేస్తే కందిపప్పు గట్టిపడిపోతుంది కాబట్టి పులుపు తగలకుండా నేను ఇలాగా గిన్నెలో అయితే పెడుతున్నానండి మ్యాంగో ముక్కల్ని. ఇంకా తర్వాత అయితే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేశాను కదా, వాటిని అయితే మాత్రం పప్పులో అయితే వేసేసి దానిపైన ఈ గిన్నె అయితే పెట్టేస్తానండి. ఇంకొండి నేను కందిపప్పు ఇందక్కడ సంత నుంచి రాగానే నానబెట్టేశాను. నా ఎడిటింగ్ పని అయ్యే లోపల కందిపప్పు చక్కగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని ఇప్పుడు నేను మామిడికాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు వేసేసి కుక్కర్ క్లోజ్ చేసేసి స్టవ్ మీద పెట్టేసి ఒక టూ విజిల్స్ వేపిస్తే పప్పు అయితే రెడీ అయిపోతుంది. పప్పు అయితే స్టవ్ మీద పెట్టేశానండి. అక్క అయితే ఫోన్ చేశారు, నిన్న వాళ్ళు వెళ్ళలేదంట, లగేజ్ ప్యాకింగ్ కంప్లీట్ కాలేదు అనేసి. రేపు మార్నింగే వెళ్తాం భవానీ, మీ ఇంటికి వచ్చే వెళ్తాము అనేసి అన్నారు. మరి వాళ్ళు మార్నింగే వెళ్తారు కదండి, కడుపు నిండా టిఫిన్ పెట్టి పంపిస్తే వాళ్ళకి జర్నీలో ఇబ్బంది ఉండదు కదా అనేసి మినపప్పు అయితే నానబెట్టాను.
స్టవ్ మీద అయితే కూర పెట్టేశానండి, పప్పు మామిడికాయ. అదైతే ఇంకా విజిల్స్ రావాలి. ఇందాక నేను సంతకి వెళ్ళొచ్చాను కదండి, ఈ కూరగాయలు అయితే సర్దలేదు. సో క్విక్గా ఈ కూరగాయలు అయితే సర్దేస్తాను. నా మన తల్లి నాకు హెల్ప్ చేస్తుందండి. మా హస్బెండ్ మ్యాంగోస్ తీసుకొచ్చారు. సో ఇదేమో మ్యాంగోస్ సర్దుతుంది. ఇది ఇప్పుడు తినేద్దాము, మిగతా సర్దే. మామిడికాయలు ఇందాక కొన్నప్పుడు మీకు సరిగ్గా చూపించలేదు కదండి. ఇది బంగినపల్లి మామిడికాయ అనుకుంటా, గట్టిగా ఉంది, కోసుకుని తినేలాగా ఉంది. కేజీ నూట యాభై రూపాయలండి. నిన్నైతే రెండు వందలకు కొన్నాము, ఈరోజు వన్ ఫిఫ్టీ ఉంది. సో మా వారైతే రెండు కేజీలు మూడు వందలకి అయితే తీసుకున్నారు. సో వాటిని అయితే మా మంతల్లి ఎలా సర్దుతుంది.
నేను ఇంకా ఈ కూరగాయలని త్వరగా సర్దేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటానండి. ఈరోజు పొద్దునకి సాయంత్రానికి పప్పు సరిపోద్ది. సాయంత్రం వండితే ఏదైనా ఫ్రై ఏమన్నా పెడతాను. ఇవి ఈ మధ్యన మేము కూరగాయలన్నీ ఆన్లైన్లోనే తెప్పించుకుంటున్నాం కదండి. సో నా దగ్గర ఇవైతే ఎక్కువగానే ఉన్నాయి. ఇవి వేస్ట్గా పాడేయడం ఎందుకు అనేసి వీటన్నిటిని జాగ్రత్తగా ఉంచాను. ఇప్పుడు కూరగాయలు అయితే కవర్స్లో పెట్టకుండా ఇందులోనే సర్దుతానండి. ఆల్రెడీ మా హస్బెండ్ అంతకు ముందు టమాటాలు అయితే తీసుకొచ్చారు. సో ఈ టమాటాల్లోనే మిగతా టమాటాలు అయితే పెట్టేస్తాను.
కూరగాయల్ని నేను ఎప్పుడు కవర్లో దాయడమే నాకు తెలుసండి. ఇలాగ నేను బాక్సెస్లో అవి ఎప్పుడు దాయలేదు. ఇలా ఈ మధ్యలో ఎక్కువగా కంట్రీ డిలైట్లో మా వారు బాగా బుక్ చేస్తూ ఉంటున్నారు కదా, ఈ ప్లాస్టిక్ ఎక్కువ వస్తున్నాయి. ఈ ప్లాస్టిక్ని అలా పాడేసినా మనకి ఎన్విరాన్మెంట్కి అంత మంచిది కాదు కదండి. సో అందుకనేసి ఎన్ని డబ్బాలు వస్తాయి అన్ని డబ్బాలు నేను ఒక కవర్లో పెట్టి స్టోర్ చేశాను. ఎప్పుడైనా సంతకు వెళ్తే ఎక్కువ కూరగాయలు తెచ్చుకుంటే ఇందులోనే పెట్టి దాచుకోవచ్చు అన్నట్టుగాని. సో ఇప్పుడు ఈ కవర్లోకి నేనైతే కూరగాయలన్నీ వేసుకుంటున్నానండి. నాకు టమాటాలు పెట్టేశాక అనిపించింది అనమాట, కింద టిష్యూ పేపర్ వేయాలేమో అప్పుడు ఒళ్ళిపోకుండా బాగుంటుందేమో అనేసి. అందుకనేసి ఇంకా నేను బెండకాయల దగ్గర నుంచి టిష్యూ పేపర్లు వేసి అయితే ఈ బెండకాయలను అయితే స్టోర్ చేస్తున్నానండి. మేము కేజీ కేజీ బెండకాయలు తెప్పించేసాను కదా, సో ఇవి ఒక్కొక్క బాక్స్ సరిపోలేదండి. బెండకాయలకైతే ఒక మూడు బాక్సుల వరకు పట్టినాయి. కూరగాయలు పూర్తిగా సర్దలేదండి. ఈ లోపల మా వారు భోజనానికి ఇంటికి వచ్చేసారు. వన్ ఫిఫ్టీన్ అలా అయిపోయింది. సో ఇంకా ఫస్ట్ అయితే భోజనం చేసేసి ఆయన్ని ఆఫీస్కి పంపించేసిన తర్వాత సర్దుదాం అనేసి కూరగాయలను అయితే పక్కన పెట్టేశాను. పప్పు విజిల్స్ అయిపోయి ప్రెజర్ అంతా లీక్ అయిపోయిందిలేండి. ఇప్పుడు నేను దాన్ని ఓపెన్ చేసేసి మెత్తగా మెదిపేసుకున్నాను మామిడికాయ ముక్కల్ని పప్పుని. దీంట్లోకి కొంచెం పసుపు కారం అయితే వేసేసుకుని దాన్ని ఇంకొక స్టవ్ మీద అయితే పెట్టానండి. కొంచెం నీళ్లు వేసాను కదా, మరుగుతుంది. ఇక మా వాళ్ళకి పప్పు ఎప్పుడైనా ఉన్నప్పుడు పప్పు పలచగా ఉండాలి, పప్పులోకి నంచుకోవడానికి వడియాలు పక్కా ఉండాలన్నమాట. సో అందుకనేసి వడియాలు అయితే వేపిస్తున్నాను. నా కోసం నేను ఒక్క గుమ్మడొడియం అయితే వేపించుకున్నానండి. అలాగే నాకు పచ్చిమిరపకాయలు కూడా ఇష్టము. నేను పిండొడియాల కన్నా ఇష్టంగా తినేది పచ్చిమిరపకాయలు, మజ్జిగలో మిరపకాయలు. సో ఈ మజ్జిగలో మిరపకాయలును అలాగే పొట్టు వడియాలు ఉంటాయి కదా, వాటిని కూడా నా కోసం ఒక్కొక్కటి వేపించుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇక మిగతావన్నీ పిండొడియాలు అయితే వేయించాను. అవి పిల్లలు మా హస్బెండ్ అయితే ఇష్టంగా తింటారు, నేను తింటాను, బట్ నాకు ఎక్కువ ఇష్టం పచ్చిమిరపకాయలు. సో ఇంకా మను కోసం అయితే పిండొడియాలు ఎక్కువగానే వేయించానండి. షానుకి మార్నింగ్ ఇంకా నేను నైట్ మిగిలిపోయిన చికెన్ కూర పెట్టి పంపించేశాను. అది ఇంకా మధ్యాహ్నం ఇంటికి వచ్చిన తర్వాత తినిపిస్తే కొంచెం అన్నం తినిపిస్తాను. ఇంకా వడియాలన్నీ వేపించడం అయిపోయిన తర్వాత అదే నూనె ముకుట్లోకి పప్పు తాలింపు కోసం అయితే తాలింపు సరుకులన్నీ వేసేసుకున్నానండి. ఇంకా పప్పులోకి డైరెక్ట్గా నేను ఇలాగ ట్రాన్స్ఫర్ అయితే చేసేసాను. పప్పు మామిడికాయ అయితే బాగుంది, పులుపుకి మరీ టూ మచ్ పులుపు లేదు, అలాగని పులుపు లేకుండానే లేదు, సమానంగా సరిపోయింది పులుపు. కొంచెం ఉప్పు వేసుంటే బాగుండేదని అనిపించింది అనమాట.
ఇంకా ఇదిగోండి కూరగాయలు. ఇంకా మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేను touch me not web series చూస్తూ ఈ ఆకుకూరలు కూరగాయలు అయితే శుభ్రం చేసేసానండి మొత్తము. వాటిని అయితే ఫ్రిడ్జ్లో సర్దేసుకున్నాను. ఇల్లు చూసారా ఎంత చండాలంగా ఉందోని. నిజంగా నేను సంతకి వెళ్ళకూడదు అని అనిపిస్తుందండి నాకు అసలు ఈ మధ్యన. వాటిని ఇంటికి తీసుకొచ్చి వాటన్నిటిని శుభ్రం చేసుకుని వాటన్నిటిని స్టోర్ చేసుకుని ఈ పనంతా అయ్యేసరికి చాలా టైం పట్టేస్తుంది. ఈరోజు ఈ వ్లాగ్లో మీరు చూసింది నాది చాలా తక్కువ పని అండి. నేను ఈరోజు వ్లాగ్ షూట్ చేయకుండా ఇంట్లో చేసిన పనులు చాలా ఉన్నాయి. ఈరోజు చేసిన ఇంట్లో పనులన్నిటికీ నాకు చాలా విసుగొచ్చేసిందండి చేసి చేసి. నేను పిల్లలు ఎంత అల్లరి చేసినా ఇల్లు పాడు చేసినా నేను ఎప్పుడు ఏం తిట్టను. వాళ్ళు ఆడుకున్నంతసేపు ఆడుకుంటారులే, తర్వాత శుభ్రం చేసుకోవచ్చులే, వాళ్ళు చేసిన కాడికి చేస్తారు, మిగతాది మనం చేసుకోవచ్చులే అని అనుకుంటానండి. కానీ ఏంటో ఈరోజు విసుగుదల వచ్చేసిందండి పని చేసి చేసి నాకు. పిల్లల మీద కూడా అరిసేసాను అనమాట. ఎదిగిపోతుంటే ఎదిగిపోతున్నారు, నీకేంటమ్మా ఆడపిల్లలు సాయం చేసేస్తారంటారు, మీరు మాత్రం నాకు ఏం సాయం చేయట్లేదు అనేసి వాళ్ళ చిన్నపిల్లల వాళ్ళ మీద కూడా నేను సీరియస్ అయిపోయాను అనమాట. అంత విసుగొచ్చేసిందండి ఈరోజు ఇంట్లో నాకు పనులు చేసి చేసి. ఇంకా ఈ పనంతా పూర్తయ్యేసరికి నాకు సిక్స్ ఓ క్లాక్ అయిపోయింది. తలనొప్పి స్టార్ట్ అయిపోయింది అనమాట సిక్స్ ఓ క్లాక్ నుంచి స్లోగాని. ఇంకా ఫస్ట్ అయితే హాల్ చాలా చిరాగ్గా ఉంది, ఎవరైనా వస్తే చూసి భయపడతారు అనేసి హాల్లో శుభ్రం చేసిన కొత్తిమీర అలాగే మెంతికూర తీసుకొచ్చాను కదండి. మెంతికూర కాడలు అయితే పై పైన అయితే క్లీన్ చేశాను. ఇప్పుడు ఇల్లు ఎక్కడ వస్తువులు అక్కడ నీట్గా సర్ది క్లీనింగ్ అయితే చేయాలి. ఇప్పుడు పిల్లలు అమ్మ నాకు ఇది కావాలి, నాకు అది కావాలి అని అడుగుతూ ఉంటారు కదండి. పిల్లలు అడిగిన ఎయ్యి కొనకూడదండి. నేను అనుకుంటూనే ఉంటాను, చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా అనేసి టెంట్ హౌస్ అయితే కొన్నాను. నిజంగానండి కొన్నాక ఒక్క టూ డేస్ ఆడారేమో నిజంగానే. తర్వాత నుంచి దాన్ని పట్టించుకోవడమే మానేశారు. మధ్యలో తీసేసి దాసేసాను ఇలా ఆడట్లేదు అనేసి. మళ్ళీ సమ్మర్ వచ్చింది కదా, ఖాళీగా ఉంటున్నారు, కొన్నాం కదా వాడతారేమో అని వేసాను వన్ వీక్ క్రితము. అసలు దాన్ని పట్టించుకోవట్లేదు, దాన్ని మొత్తం ఒక డస్ట్బిన్ లాగా చేసేసారనమాట. ఇంకా నాకు గది అలాగా ఖాళీగా లేకుండా నిండిపోయినట్టు ఇలా ఉంటుంటే అసలు నచ్చట్లేదు. ఇంకా అందుకనేసి వీళ్ళు ఎలాగో ఆడరు, టైం వేస్ట్ అనేసి నేను వాటిని తీసేసాను. ఇంకా టెంట్ హౌస్ని తీసేసి వాటన్నిటిని మళ్ళీ జాగ్రత్తగా అయితే దాస్తున్నానండి. తీసేయమంటుంది మా షాను కూడా, నేను ఆడుకొని తీసే అనేసి అందనమాట. ఇంక అందుకే తీసేసాను, విసుగొచ్చేసింది నాకు. నాకేమో ఇల్లు ఎక్కడ వస్తువులు అక్కడే ఉండాలండి. అంటే ఎక్కడ వస్తువులు అంటే ఏ ప్లేస్లో తీసామో ఆ ప్లేస్లోనే ఉండాలని నేను అనట్లేదు, కానీ ఇల్లు ఎప్పుడు ఖాళీగా కనిపించాలి. నేను చూసే సరౌండింగ్ ఏంటి, నేను నడిచే ఇల్లు ఎంత ఏముందంటే ఖాళీగా అనిపించాలన్నమాట ఇల్లు. నాకు ఎక్కడికక్కడ నిండిపోయి ఎటు చూసిన అన్ని మూలల కార్నర్స్ని నిండేసేసుకుని ఫ్లోర్ దుమ్ము దుమ్ముగా ఇలా ఉంటే నాకు అసలు నచ్చదనమాట.
నాకేంటంటే మనం చూసినంత లెక్క ఇల్లు స్పేషియస్గా ఖాళీగా ఉందని అనిపిస్తే హ్యాపీ అనమాట. సో మనము ఇంట్లో ఎక్కడ వస్తే అక్కడ నేను ఏం పెట్టను, కాకపోతే నాకు కనపడకుండా ఎక్కడెక్కడ దాచి పడేస్తాను నేను, అంతే. మళ్ళీ ఎక్కడ పెట్టినా అన్నది నేనే మర్చిపోతాను. ఇలా నీట్గా ఉండాలి, చూసినంత లెక్క మనకి అబ్బా బాగుంది ఇల్లు ఖాళీగా ఉంది అంటే చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది అనమాట. సో అందుకే ఇంకా టెంట్ హౌస్ తీసేసాను, నేను ఎలాగో వాడుకోవట్లేదు దాన్ని, ఆడట్లేదు కూడా అనేసి తీసేసానండి. ఇంక ఈ రోజు నుంచి కుదిరితే కింద పడుకుందామని అనుకుంటున్నాను. ఎందుకంటే మొన్నటి వరకు చలికాలం అనేసి మంచాల మీద పడుకోవడం స్టార్ట్ చేసామండి. ఇప్పుడు నాకు మళ్ళీ చాలా బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయిపోయింది. అంతకుముందు కూడా నాకు సివియర్గా బ్యాక్ పెయిన్ వచ్చేది డెలివరీస్ అయిన తర్వాత. అప్పుడు డాక్టర్ కింద పడుకోండి అని సజెస్ట్ చేశారు. అప్పటి నుంచి ఒక వన్ ఇయర్ పాటు మేము కిందే పడుకున్నాము. ఇలా చలికాలం వచ్చినప్పుడు మాత్రం కింద పడుకోను, మంచం ఎక్కేస్తాను. ఎందుకంటే ఆ చలికి ఇంకా ఒళ్ళు నొప్పులు చేస్తాయి నాకు. అప్పుడు ఇంకా అప్పుడు కింద పడుకునే వాళ్ళం కదా. ఇప్పుడు ఎండాకాలము వచ్చేసింది కదా, మంచం సరిపోవట్లేదు నలుగురికి, ఒకరు కింద పడుకోవాల్సి వస్తుంది. కింద పడుకుంటే మంచం సరిపోతుంది, కానీ నాకేమో బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది అనమాట. పొద్దుట లేవంగానే లెగిసి కూర్చోలేకపోతున్నాను, నడుము నొప్పి వచ్చేస్తుంది. ఇంకా మా వారిని అంటున్నాను అనమాట, టెంట్ హౌస్ తీసేస్తాను, ఇంక నుంచి కింద పడుకుందాము, నడుము నొప్పి వచ్చేస్తుంది అనేసి అంటున్నాను. సరే నీ ఇష్టం, నువ్వు ఎక్కడంటే అక్కడే పడుకుందాము అనేసి అంటున్నారు. చూడాలండి, ఇంకా కింద బొంతలు వేసుకుని కిందే పడుకుంటే ఈ నడుము నొప్పి తగ్గిపోద్ది. లేదు అనుకో ఇది ఇలాగే కంటిన్యూ అయ్యిందంటే మళ్ళీ దీనికి ట్యాబ్లెట్స్ వాడాల్సి వస్తుంది కదా. సో కింద పడుకున్నన్ని రోజులు అసలు నడుము నొప్పి కానీ ఏమి ఒళ్ళు నొప్పులు కానీ అలా లేవు. ఇప్పుడు ఏంటో మార్నింగ్ లేవంగానే బ్యాక్ పెయిన్ వస్తుంది. నాకే కాదు మా వారికి కూడా వస్తుంది. మేబీ అది పరుపు మార్చాలేమోనండి. ఎందుకంటే ఈ పరుపు కొని మా అమ్మ వాళ్ళు నా పెళ్ళికి ముందు కొన్నారు ఈ మంచాన్ని పరుపుని. సో ఇప్పటికే నా పెళ్ళి అయిపోయి నైన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి టెన్ వచ్చేస్తుంది కదా. అమ్మ వాళ్ళు అంతకు ముందు ఇంకా చాలా ఇయర్స్ ముందే కొన్నారు, ఒక ట్వంటీ ఇయర్స్ అవుతుందేమో ఈ పరుపు తీసుకుని. సో మరి ఈ పరుపు పైకెత్తి కిందెత్తి పిల్లల టాయిలెట్స్ ఇలా ఏమో మరి ఉండలు ఉండల కింద కట్టేసిందండి ఎక్కడికక్కడ. ఆ ఉండలు కట్టేయడం వల్ల అది పడుకుంటున్నప్పుడు నడుముకి సపోర్టింగ్గా లేక బ్యాక్ పెయిన్ వస్తుందా, లేకపోతే ఈ ఆపరేషన్స్ వల్లే బ్యాక్ పెయిన్ వస్తుందా అన్నది తెలియదు. కానీ కింద పడుకున్నప్పుడు మాత్రం బ్యాక్ పెయిన్ అయితే అసలు ఉండేది కాదు. సో ఇంక అందుకనేసి పరుపైనా మార్చాలి, లేదా కిందైనా పడుకోవాలన్నమాట. చూస్తున్నాను ఇప్పుడు అందరికీ మ్యాట్రిస్ కొలాబరేషన్స్కి వస్తున్నాయి కదా, మనకి దేవుడి దయవల్ల ఒకటి వస్తే కొనక్కర్లేదు కదా, ఎందుకు ముందే కొనేసుకుని మళ్ళీ ఇంకోటి కొలాబరేషన్కి వస్తే ఎందుకులే అనేసి వెయిట్ చేస్తున్నాను. నేను ఏదైనా మీకు ఆనెస్టీగానే చెప్తానండి, మనసులో ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాను మీకు నేను. ఇంకా ఈ దివానీ కాట్ కూడా అమ్మ వాళ్ళు పెట్టిందేనండి. అసలు ఈ దివానీ కాట్ అయితే అసలు కొని చాలా సంవత్సరాలు అయిపోయింది. ఏంటంటే అప్పట్లో మా మావయ్య వాళ్ళు టేకుతో బిజినెస్ చేసేవారు అనమాట, మంచాలు ఇవన్నీని.
సో అలాగా మావయ్య వాళ్ళ దగ్గర చేయించినవి అనమాట. ఇవి మంచివి కదా మీ పట్టుకెళ్ళిపో, మళ్ళీ కొంటం ఎందుకు అనేసి అందమ్మ. సరే మీ ఇష్టం అన్నాను. నేను నాకు అలాగా పేరెంట్స్ని ఇబ్బంది పెట్టి అన్నీ కొత్తయ్యే తెప్పించుకోవాలి అన్నంత కోరిక ఏముండదు. నాకు అసలు ఏది పెట్టినా పెట్టకపోయినా కూడా అడిగే మనస్తత్వం లేదండి. వా ఒకళ్ళు పెట్టిన దాంతోనే మనం ఉండాలా అని అనిపిస్తుంది నాకు. మనకి మనము సంపాదించుకుని కొనుక్కోవచ్చులే అని అనిపిస్తుంది. సో ఇంకా ఈ పరుపు కూడా పెద్ద వాడలేదులే, కాకపోతే అస్తమాను పైకెత్తి కిందకెత్తుతున్నప్పుడు దూది ఉండలు కడుతున్నట్టు పక్కకి వెళ్ళిపోతుంది అనమాట. ఈ పరుపు పర్లేదు కానీ బెడ్రూమ్లో పరుపు అయితే మాత్రం అలా అయిపోయిందండి మొత్తం. మేబీ దానివల్ల ఏంటో నడుము నొప్పి వస్తుంది దూది ఉండలు కట్టేయడం వల్లనో సంథింగ్ తెలీదు. ఇంక ఇదిగోండి ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. నన్ను చాలామంది అడుగుతారు కామెంట్స్లో, అందుకనేసి ఇంత చెప్పాను అనమాట. నీకు ఆపరేషన్ తర్వాత బ్యాక్ పెయిన్ వస్తుందా భవాని అని బోలు మంది అడుగుతారండి. నేను మొన్నటి వరకు రావట్లేదండి రావట్లేదండి అని చెప్పాను. బట్ ఇప్పుడు నాకు వస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది. మంచం మీద పడుకుంటున్నాం కదా, వస్తుంది అనమాట. ఇంకా మ్యాక్సిమం ఇంక నుంచి మళ్ళీ కిందే పడుకోవడము వస్తుంది, మళ్ళీ పరుపులు మడతెట్టుకోవడం మీకు వ్లాగ్స్లో అయితే కనిపిస్తుందండి. మా వారు ఏంటంటే బద్దకిస్తున్నారనమాట, మళ్ళీ కింద వేసుకుని మడతలు పెట్టుకుని అన్నీ ఎందుకు, బాగానే ఉంది కదా మంచం సరిపోతుంది కదా. మా షాను ఏమో కింద పడుకుంటుంది, నేను మను మా హస్బెండ్ పెద్ద మంచం మీద పడుకుంటున్నాము. పడుకున్నప్పుడు బాగానే ఉంటుందండి, ఫ్యాన్ గాలి చక్కగా తగులుతుంది, అంత బాగుంది. మార్నింగ్ లెగిసేటప్పుడు కూర్చోలేకపోతున్నాను నేను, నడు మెడ దగ్గర నుంచి నడుము ఇంజెక్షన్ వరకు, మనకి ఆపరేషన్ చేసినప్పుడు నడుము ఇలా బెండ్ చేసి ఇంజెక్షన్ ఇస్తారు కదా, అక్కడ వరకు ఒకటే పెయిన్ వస్తుందన్నమాట. దానికి తోడు మొన్న నేను ఏదో పని చేస్తూనండి వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తూ, ఇప్పుడు మనవి టోస్ ఉంటాయి కదా, టోస్ని ఇలా మడత పెట్టి పాదాన్ని పైకి లేపి వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను అనమాట. అలా ఎక్కువసేపు కూర్చోవడం వల్ల ఏమోనండి కుడికాలు కింద పాదం అంతా నొప్పి చేసేసింది బాబోయ్. అసలు అడుగే వేయలేకపోతున్నాను నేను, ఎంత బాధ వస్తుందోని ఉండకట్టేసినట్టు అక్కడ స్కిన్ పక్కకంతా వచ్చేసింది అనమాట. అంతసేపు టోస్ మీద కూర్చుంటే ఇంత ప్రమాదమా అని అనిపించింది నాకు. అదొకటి కూడా నొప్పి చేసింది అనమాట. మనము కొన్ని కొన్ని పనులు బండగా చేసుకుంటూ వెళ్ళిపోతాం కదా, అది చాలా రిస్క్ అని నాకు ఈరోజు అర్థమైందండి. వాషింగ్ మిషన్లో బట్టలు వేసేటప్పుడు నేను మొత్తం కూర్చునైనా వేయాల్సింది, ఆ టోస్ మీద కాలు ఎలాగో బరువంతా టోస్ మీద కానిచ్చేసి పాదాన్నంతా పైకి లేపి కూర్చున్నాను అనమాట. చాలా రిస్క్ అయ్యిందండి బాబు. ఇప్పుడు కాళ్ళు నొప్పి చేసేసింది, మళ్ళీ ఎన్ని రోజులకు తగ్గుతుందో తెలీదు. ఇక ఇదిగోండి బెడ్రూమ్స్ అయితే సర్దేశాను, ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా షాను మనుకి బాగా తిట్టేశాను అనమాట, అక్షింతలు పడ్డాయి. హోంవర్క్లు చెయ్యండి చెయ్యండి అంటే నువ్వు వచ్చి కూర్చుని చేయించు అంటారు. నాకు అసలు నిజంగా మా అమ్మ నా చిన్నప్పుడు ఒక డైలాగ్ చెప్తూ ఉండేదండి, చావడానికి తీరుబడి లేడు, చస్తానికి తీరుబడి లేదు అని అంటూ ఉండేదనమాట. అంత పని ఉంది నాకు ఇంట్లో అనేసి దాని అర్థము నాకు ఈరోజు అర్థమవుతుంది అది.
నాకు కనీసం మీరు నమ్ముతారా, పొద్దుటి నుంచి ఇప్పటి వరకు స్నానం చేయడానికి కూడా టైం దొరకలేదు. నేను అంత పని చేశానండి ఈరోజు. చాలా వరకు నేను రికార్డ్ చేయలేదు. ఫోను ఛార్జింగ్ అయిపోవడము, ఫోను క్లీన్ చేయండి మెమరీ లేదు అనేసి చెప్పడం వల్ల నేను చాలా రికార్డ్ చేయలేదు. కానీ ఎంత పని చేశానో నేను. ఇంకా పిల్లల్ని తిడితే వాళ్ళకు వాళ్ళు కూర్చున్నప్పుడు హోంవర్క్స్ అయితే చేసుకున్నారన్నమాట. ఇంకా కరాటేకి వెళ్ళొచ్చేసామండి. వీళ్ళకేమో ఇప్పుడు అబాకస్ క్లాస్ అయితే జరుగుతుంది. అబాకస్ క్లాస్ నెంబరు స్క్రీన్ పైన ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఒకసారి టీచర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఈ పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత నేను నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చానండి. ఇంకా లాస్ట్ ఇంట్లో మిగిలిపోయిన పని గ్రైండర్లో పప్పు వేయడము. ఇంకా గ్రైండర్లో పప్పు వేసేసేసరికి దాన్ని అంతా రుబ్బుకుని వాటిని క్లీన్ చేసి పడుకునేసరికి టైం అయితే టెన్ థర్టీ అయిపోయింది అనమాట. అప్పటికే చాలా తలనొప్పి స్టార్ట్ అయిపోయింది. ఇంకా తలనొప్పి వచ్చేస్తుంది. అలాగే తల మీద చెయ్యేసుకుని ఎలా అయితే పప్పు అయితే రుబ్బేసి కలిపేసి సగం పిండేమో బయట పెట్టుకుని సగం పిండేమో ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి ఇంకా నేను టెన్ థర్టీకి అలా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుని పడుకునేసరికి టెన్ ఫార్టీ అయ్యిందండి. మినపప్పు చాలా బాగా ఉరుమవుతుందండి. మళ్ళీ చాగలు వెళ్ళినప్పుడు ఇంకొక ఐదారు కేజీలు మినపప్పుని కొనేసుకుని అక్కడే మిల్లు పట్టించేసుకుని తెచ్చేసుకోవాలి. ఇంకా సగం పిండి మాత్రమే బయట పెడుతున్నాను. అంటే రేపు అక్క వాళ్ళు వస్తారు కదా టిఫిన్ చేయడానికి, వాళ్ళకి మాకు సరిపడ పిండి బయట అయితే పెట్టుకుని మిగతా పిండిని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నానండి. ఈ దాకలో తీసిన పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈ పిండి అయితే బయట అయితే ఉంచుతాను. రేపు ఒక పూటకి మాకు సరిపోద్ది. నెక్స్ట్ డేకి ఆ ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి అయితే యూజ్ చేసుకుంటాను. ఇంక ఇదిగోండి దీన్ని నీట్గా ఊడ్చేసుకుని దీనిపైన అయితే ప్లేట్ పెట్టేసి దీన్ని బయటే ఉంచుతాను. కొంచెం పులిస్తే బాగుంటాయి కదా ఇడ్లీలు అవిని. సో ఇంక దీన్ని బయట పెట్టేసి ఇంకా నేను మిగతా పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇక లాస్ట్ మిగిలిపోయిన పని అండి, ఇప్పుడు వరకు గ్రైండర్ పట్టినవి ఉన్నాయి కదా, ఆ గిన్నెలును ఆ గ్రైండర్ అవి క్లీన్ చేయాలన్నమాట. నేను డిన్నర్ చేసినప్పుడు ఎప్పుడు సామాన్లు అప్పుడే క్లీన్ చేసేసాను. నేను చెప్పాను కదండి రోజు చాలా పని చేశాను కానీ వీడియోస్ అయితే షూటింగ్ చేయలేదు అని చెప్పాను కదా. ఈరోజు గిన్నెలు అయితే నాలుగు సార్లు తోమానండి. ఎప్పుడు గిన్నెలు అప్పుడే క్లీన్ చేసుకుంటూ వచ్చేసాను ఈరోజు. మెయిన్ ఎక్కడ చిరాకు వచ్చేసిందంటే ఆకుకూరలు శుభ్రం చేసే దగ్గర ఎక్కువ టైం పట్టేసింది. ఆ ఒక్క పనే నాకు చాలా విసుగు కలిగించింది ఈరోజు. ఇంక ఇదిగోండి పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా పడుకుంటాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, good night.